Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం మత్తయి సువార్త 19వ అధ్యాయం 16 నుంచి 22 వరకు ఒకసారి నేను చదువుతున్నాను చూడు. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగాను. అందుకు ఆయన, మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే. నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పాను. అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడగగా, యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనని చెప్పాను. అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగాను. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బేదలకిమ్ము, అప్పుడు పరలోకమందున్న ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. యాక్చువల్లీ ఇక్కడ ధనవంతుడైన వ్యక్తి దేవుడి దగ్గరికి వచ్చి ఆయన్ని నిత్య జీవంలో ప్రవేశించుటకు నేను ఏమి చేయవలను అని అడిగాడు. అడిగిన తర్వాత దేవుడు ఆయనకి నీవు ఆజ్ఞలను గైకొనాలని చెప్పాడు. అవి నేను చిన్నతనం నుంచి నేను గైకొంటున్నాను అని చెప్పినప్పుడు, ఇంకనూ నాలో కొదువేమున్నది అని అడిగినప్పుడు దేవుడు అతనితో చెప్పిన మాట ఏంటంటే, నీవు నీ ఆస్తి అంతటను అమ్మి బేదలకిచ్చి నన్ను వెంబడించమని ఆయనతో చెప్పాను. ఇక్కడ దేవుడు ఏంటంటే పేతురు, యోహాను, యాకోబు అనే శిష్యులు 12 మంది శిష్యుల్లో ముగ్గురైన ఈ ముగ్గురిని ఏ విధంగా నన్ను వెంబడించమని, మీ వలలను విడిచిపెట్టి నన్ను వెంబడించమని ఏ విధంగా వారిని పిలిచాడో అదే విధంగా ఈ యొక్క ధనవంతుడైన యవనస్తుడైన నాయకుడైన ఈ యవనస్తుని కూడా అదే విధంగా పిలుస్తున్నాడు. నీవు నీ ధనమంతా, నీ ఆస్తి అంతా అమ్మివేసి నన్ను వెంబడించుము అని చెప్పాడు దేవుడు. సో వారు ఏ విధంగా వారి వలలను విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించినప్పుడు గొప్ప శిష్యులుగా ఎలాగా చేయబడ్డారో, అలాగే ఈ యొక్క ధనవంతుడు కూడా ఆ 12 మందిలో లేదంటే దేవుడు ఎన్నుకున్న శిష్యుల్లో ఒకరిగా గొప్పవాడిగా ఈయన అయ్యి ఉండేవాడు అనమాట. అయితే ఈయన తన ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయినట్టు బైబిల్లో చెప్పబడింది. యాక్చువల్గా ఈయన ఒకవేళ తన ఆస్తిని నిజంగానే అమ్మివేసి దేవుణ్ణి వెంబడించినట్లయితే, మనం పాత నిబంధన గ్రంథంలో ధనికులైన రాజులు లేదంటే జ్ఞానవంతులైన రాజులు, ఐశ్వర్యవంతులైన రాజులు ఉదాహరణకు దావీదు కానీ సొలొమోన్ కానీ ఎలా ఉన్నారో, ధనికుడు ఐశ్వర్యవంతుడైన ఒక శిష్యుడు కొత్త నిబంధనలో కూడా మనకి కనిపిద్దును. లేదంటే కొత్త నిబంధనలో కూడా ఈయన ఆ విధమైన శిష్యుడిగా ఈయన చేయబడదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా చూడండి, దావీదుని సొలొమోను జ్ఞానాన్ని ఐశ్వర్యాన్ని చూడడానికి, వారు ఆశీర్వదింపడానికి కారణాలు తెలుసుకోవడానికి అనేక దేశపులు రాజులు రాణులు వచ్చి వారి రాజ్యాలు దర్శించారు అని. సో యాకోబు, యోహాను, పేతుర్ని ఎలాగ ఆశీర్వదించాడో దేవుడు. ఉదాహరణకు పేతురు ఒక్కరోజు తన వాడ సువార్త చెప్పడానికి దేవునికి ఇచ్చినందుకు తన తోటివారు, తన అన్నదమ్ములు అందరూ ఆశ్చర్యపోయేంత చేపలు పట్టుకునేలాగా దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు ఎప్పుడు కూడా మనం దేవుడికి ఏదైనా ఇచ్చినప్పుడు దానికి మనకి డబల్, త్రిబుల్ లేదంటే నూరంతలు మనకి దయచేసే దేవుడు అనమాట. సో అదే విధంగా ఈయన్ని కూడా ఈయన శిష్యుడిగా దేవుణ్ణి వెంబడించి ఉంటే తను వదిలేసిన, అమ్మివేసి వెంబడించిన ఎంత ఐశ్వర్యం అయితే అమ్మివేశాడో దానికి డబల్ తనకి ఇచ్చి ఆశీర్వదించి గొప్ప శిష్యుడిగా దేవుడు ఈ యవనస్తుని కూడా ఆశీర్వదించడు. ఎందుకంటే దేవుడి గుణం ఎటువంటిదంటే ఆయన ఆశీర్వదిస్తే ఎలా ఉంటుందో ఒకసారి చెప్పబడుతుంది చూడండి. లూకా దేవునికి ఏది ఇచ్చినా సరే ఆయన తిరిగి మరలా ఇచ్చే కొలత దేవుడు చెప్తున్నాడు. ఏ కొలతలో ఆయన ఇస్తాడు ఒకసారి. ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదించి దిగజారినట్లు నిండు కొలతను మనుషులు నీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను. యాక్చువల్గా మనుషులు ఏం చేస్తారంటే మనం ఇవ్వబడినప్పుడు అణిచి కుదించి లేదంటే పొంగి పొరలినట్లు ఇస్తారంట. సో మనుషులే అంతలా చేసినప్పుడు దేవుడు ఎంత గొప్పగా చేస్తాడో చూడండి. సో పేతురుని ఏ విధంగా ఆశీర్వదించాడో ఒక్కరోజు వాడ తన సువార్తకి ఇచ్చినందుకు అనేక విస్తారమైన చేపలు పట్టి తన చుట్టుపక్కల వారందరూ ఆశ్చర్యానికి గురయ్యేంతగా ఆశీర్వదించాడు. సో అదే విధంగా పేతురు అదే అధ్యాయంలో దేవుణ్ణి ప్రశ్నిస్తాడు అనమాట. ప్రభా, దేవుడు తర్వాత చెప్తాడు, తన వెంబడించకుండా యవనస్తుడు ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయినప్పుడు దేవుడు చెప్తాడు, ధనవంతులు ధనాన్ని ప్రేమించేవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట అసాధ్యము అని చెప్పిన తర్వాత వారు అడుగుతారనమాట. పేతురు అడుగుతాడు, ప్రభా మేము సమస్తము నీ కోసం వదిలి నీ కూడా వస్తున్నాం కదా, మాకు ఏమి కలుగుతుంది అని అడిగినప్పుడు ఆయన చెప్తాడు, మీరు ఇహమందు పరమందు కూడా మీరు 100 రెట్లు ఆశీర్వాదం పొందుకుంటారు అని దేవుడు చెప్తాడు. ఒకసారి మత్తయి సువార్త 19:27, 28, 29 ఒకసారి నేను చదువుతున్నాను.
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగుగా. పేతురు అడుగుతున్నాడు. యాక్చువల్గా సమస్తము వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళకున్న సమస్తము, వీళ్ళంత ధనికులు కాదు కానీ, ఆ యవనస్తుడంత ధనికులు ఐశ్వర్యవంతులు కాదు కానీ, వీళ్ళకున్న సమస్తము, వీళ్ళకి ఏది ఉందో అది వాళ్ళ పని, లేదంటే వాళ్ళకున్న చిన్న చిన్న బాధ్యతలు అన్నీ విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించగోరుతున్నారు. సో వీళ్ళకి ఏమి తిరిగి ఇస్తాడో దేవుడు చెప్తున్నాడు. యేసు వారితో ఇట్లా నేను, ప్రపంచ పునరుజ్జనమునందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై యుండునప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రులనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును 100 రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. యాక్చువల్గా దేవుడు చెప్తున్నాడు చూడండి, తన కోసం ఏది విడిచిపెట్టినా సరే 100 రెట్లు పొందుకుంటారు. సో ఏంటంటే మనం దేవుడు ఏదన్నా అడిగినప్పుడు దేవుణ్ణి వెంబడించమని, లేదంటే దేవుడు వెంబడించడానికి మనం ఏదైనా విడిచిపెట్టాల్సి వచ్చినప్పుడు అదేంటంటే సంతోషంగా మనం విడిచిపెట్టి ఆయన్ని వెంబడించవచ్చు. ఎందుకంటే దేవుడు మరలా అది మనకి 100 రెట్లు, మనకి ఏది విడిచిపెట్టినా సరే దేవుడు మనకి ఇవ్వగల సమర్థుడు, ఆయన నమ్మకస్తుడు కూడా. సరే, కళ్ళు మూసుకొని ప్రార్థన. పరలోకమందున్న మా యొక్క అవును తండ్రి, అయ్యా నీ ఇచ్చే గుణాన్ని బట్టి వందనాలు తండ్రి. అయ్యా నీ విస్తారమైన తండ్రి నీ హస్తాన్ని బట్టి, నీ మనుషుని బట్టి వందనాలు తండ్రి. అయ్యా నిన్ను వెంబడించే మార్గంలో తండ్రి మేము ఏదైనా సరే తండ్రి విడిచిపెట్టాల్సినప్పుడు తండ్రి అయ్యా మీరు మాకు ఇచ్చిన నిరీక్షను బట్టి, గొప్ప నిరీక్షను బట్టి, గొప్ప ప్రతిఫలాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. అయ్యా ముందుకు సాగిపోతుండగా తండ్రి నిన్ను వెంబడించే కృప మాకు దయచేయమని, నమ్మకంగా వెంబడించి నమ్మకస్తుడైన నీ దగ్గర నుంచి అనేకమైన తండ్రి ప్రతిఫలాలను మేము పొందే కృప మాకు దయచేయమని నజరేయుడైన యేసయ్య నామమున అడిగి పొందుకొని ఉన్నాం. ఆమేన్.